మేడ్చల్ జిల్లా షాపూర్ నగర్లో కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా జూలై 9వ తారీఖున దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని షాపూర్ నగర్ రైతు బజార్ నుండి ఉషోదయ టవర్స్ వరకు సిఐటియు, ఏఐటియుసి, టియుసిఐ, బీఆర్టీయు ఆధ్వర్యంలో ర్యాలీ. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ల ప్రయోజనం కోసం గతంలో పోరాడి సాధించుకున్న 29 చట్టాలను రద్దు చేసి వాటికి బదులుగా కార్మికులను మోసగిస్తూ 4 లేబర్ కోడ్లను తీసుకొస్తున్నారు. ఈ కొత్త చట్టాల వలన కనీస వేతనం, సంఘం పెట్టుకునే హక్కు, సమ్మె హక్కు కోల్పోయి 8 గంటల పనిని 12 గంటలకు పెంచి కార్మికులను శ్రమ దోపిడీ చేస్తున్నారు. దేశ ఆర్థిక వ్యవస్థకు మూలస్తంభంగా ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలను ధ్వంసం చేస్తూ కార్మిక ఐక్యత మీద దాడి చేస్తుందన్నారు.
అన్ని కార్మిక సంఘాలు కలిసి సమ్మె చేయాలని పిలుపు ఇచ్చాం. కానీ దేశంలో యుద్ధ వాతావరణం రావడం వల్ల మరి మన సరిహద్దుల్లో పోరాటం చేస్తున్నటువంటి మిలిటరీ వాళ్ళకి జోహార్లు అర్పిస్తూ మరి నరేంద్ర మోడీ ఇవాళ తీసుకొస్తున్నటువంటి 4 కార్మిక వ్యతిరేక కోడ్లకు వ్యతిరేకంగా నిరసన ర్యాలీ చేయాలని చెప్పి నిర్ణయించిన దాంట్లో భాగంగానే ఇవాళ మనం ఈ ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. మోడీ గారు ఏం చెప్తా ఉన్నాడు? లక్ష్మణ్ గారు చెప్పినట్టు 12 గంటలు పనిచేయాలంటున్నాడు, సమ్మె చేసే హక్కు లేదంటున్నాడు, సంఘం పెట్టుకునే హక్కు కూడా లేదు. అంటే కార్మికులు యాజమాన్యాల దగ్గర బానిసల్లాగా పనిచేయాలి. కాబట్టి ఇది చెల్లదు. ఈ దేశంలో దాదాపు 50% జనాభాలో 50% శ్రామిక వర్గమే ఉంది. కాబట్టి శ్రామిక వర్గాన్ని నువ్వు ఇష్టం వచ్చినట్టు చేయాలని చెప్పి అనుకుంటే అది చెల్లదు, దాన్ని మేము ఒప్పుకోము, దాన్ని నిరసన ప్రదర్శన తెలియజేస్తా ఉన్నాం. మరి ఈనాడు చేయదలపెట్టినటువంటి సమ్మె జూలై 9వ తేదీ నాడు ఖచ్చితంగా సమ్మె చేస్తాం. దేశవ్యాప్తంగా మొత్తం దేశాన్ని కూడా స్తంభింపజేసేటటువంటి పరిస్థితుల్లో చేసేటటువంటి కార్యక్రమం ఉంటుంది. మరి గతంలో మనకిక్కడ రేవంత్ రెడ్డి గారు అధికారంలో రాబోయే ముందు ఎన్నికల వాగ్దానాల్లో నేను రాగానే కనీస వేతనాలు పెంచేస్తా, నేను రాగానే అది కార్మిక వర్గానికి మొత్తం హక్కులన్నీ ఇచ్చేస్తా అని చెప్పి చాలా చాలా మాటలు మాట్లాడడం జరిగింది.
కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జూలై 9వ తారీఖు జరగబోయే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి అట్లాగే 8 గంటల పని దినాన్ని అమలు చేయాలని చెప్పేసి, కనీస వేతనం 26,000 రూపాయలు అమలు చేయాలని చెప్పేసి, కనీస పెన్షన్ 9,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, పెరుగుతున్న ధరలను అరికట్టాలని చెప్పేసి ఈరోజు మొత్తం కూడా దేశవ్యాప్త నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి, సిఐటియు, ఐఎఫ్టియు, బిఆర్టియు, టియుసిఐ కార్మిక సంఘాలు పాల్గొనడం అనేది జరిగింది. రేపు జరగబోయే 9వ తారీఖు దేశవ్యాప్తటువంటి సమ్మెను మొత్తం కార్మిక దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, అందరు కార్మికులు పాల్గొని నరేంద్ర మోడీ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలాగా ఏదైతే ఈ రోడ్ల మీద ఉన్నటువంటి అసంఘటిత రంగ కార్మికులకు కూడా సామాజిక భద్రత కల్పించాలని చెప్పేసి రేపు జూలై 9వ తారీఖు జరగబోయే సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి ఈరోజు ఈ ర్యాలీ తీయడం అనేది జరిగింది. ఈ ర్యాలీని ఉద్దేశించి ఏఐటియుసి రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ యూసుఫ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.